Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం ఇరవై ఐదో భాగాన్ని వినేద్దాం. ప్రియా అనుతో ఆడుకుంటుండగా విక్రమ్ ఫాస్ట్గా ఆఫీస్కి వెళ్ళాడు. కానీ అక్కడ నవ్య లేకపోవడంతో ఫోన్ చేయక నవ్య ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. దానితో నవ్యకి ఏమైందోనన్న భయం అంతకంతకు పెరుగుతుండగా విక్రమ్కి ఫోన్ వచ్చింది. లిఫ్ట్ చేసి అవతల వైపు వారు చెప్పింది విని ఫాస్ట్గా వాళ్ళు చెప్పిన ప్లేస్కి వెళ్ళి అక్కడ కనిపించిన దృశ్యం చూసి షాక్ అయిపోయాడు విక్రమ్. విక్రమ్ వెళ్ళేసరికి ఎదురుగా పోలీసులు దేవేంద్రని అతని కొడుకు భార్గవ్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ కనిపించారు. విక్రమ్ వాళ్ళని చూస్తూ లోపలికి వెళ్ళగా అక్కడ నవ్య కుర్చీలో కూర్చొని యాపిల్ తింటూ కనిపించింది. పక్కనే ఉన్న మోహన్ గారు విక్రమ్ని చూసి రారా విక్రమ్ అన్నాడు. విక్రమ్ పేరు వినగానే నవ్య సైలెంట్గా లేచి యాపిల్ దాచిపెట్టుకుంది. విక్రమ్ నవ్యని చూసి తను బాగానే ఉండడంతో ఊపిరి పీల్చుకుని, ఏమైంది నాన్న, ఎందుకు భార్గవ్ని అరెస్ట్ చేశారు అన్నాడు. ఆ భార్గవ్ ఎవరో కాదురా, పక్కనున్న దేవేంద్ర కొడుకు అన్నాడు మోహన్. అదేంటి నాన్న, భార్గవ్కి ఎవరూ లేరని చెప్పాడు నాతో అన్నాడు విక్రమ్. అలా చెప్పి నీతో స్నేహం పెంచుకుని ఇన్నాళ్ళు మన కంపెనీ విషయాలు, నీ పర్సనల్ విషయాలు అన్నీ తెలుసుకుని వాళ్ళ నాన్నకు చేరవేసేవాడ్రా అన్నాడు మోహన్. ఎందుకు నాన్న? ఎందుకేంట్రా, నువ్వు చదువుకునేటప్పుడు మన కంపెనీకి పోటీగా దేవేంద్ర కంపెనీ ఉండేది. కానీ అతని వక్ర బుద్ధితో కంపెనీ పేరు పేరు ప్రఖ్యాతలు అన్నీ పోయాయి. ఆ తర్వాత మనం టాప్లో ఉన్నామని మన మీద విజయం సాధించాలనుకున్నాడు. కానీ అది కుదరలేదు. దాంతో అతను తన కోపంతో విచక్షణ మరిచిపోయి తన కొడుకుని నీ దగ్గరికి పంపించాడు. ఎవరూ లేనివాడిగా నువ్వు అతన్ని నమ్మి నీ విషయాలన్నీ చెప్పేవాడివి. వాడు అవన్నీ తన తండ్రికి చేరవేసేవాడు. అది వినగానే విక్రమ్ చెయ్యి కోపంతో పిడికిలు బిగుసుకోగా, స్నేహం ముసుగులో నన్నే మోసం చేస్తాడా, చెప్తా వాడి పని అంటుండగా మోహన్ గారు విక్రమ్ని ఆపి, అంతకే అంతేకాదురా, నిన్ను నవ్యని విడదీయాలని చూసింది కూడా వీడే అన్నాడు. అది విని విక్రమ్ షాక్లో ఉండగా నవ్య విక్రమ్ దగ్గరికి వచ్చి, అవునండి, ఆ రోజు బైక్ రేస్లో మీ బైక్లో పెట్రోల్ లీక్ అయ్యేలా చేసింది కూడా అతనే. ఆ తర్వాత మీరు నా గురించి తనకు చెప్తున్నప్పుడు నన్ను చూడాలని అతను రేడియో స్టేషన్ దగ్గరికి వచ్చాడు. అప్పుడే నన్ను ఇష్టపడ్డాడంట. ఆ తర్వాత మనం కలవాలనుకుంటే అతను మీకు ఫోన్ చేసి మిమ్మల్ని మిస్లీడ్ చేశాడు. అలా మనం దూరం అయ్యాక నేను ఆర్జేగా వర్క్ చేయడం ఆపేశాను. తర్వాత అతనికి నేను ఎప్పుడూ కనపడలేదు. ఇక మనం పెళ్లి చేసుకున్నామని తెలిసి మనల్ని దూరం చేయడానికి ఆఫీస్లో నా కంప్యూటర్లో స్క్రిప్ట్ డిలీట్ చేశాడు. తర్వాత మీరే ఆదిత్య అని నాకు తెలియదని నన్ను ట్రాప్ చేయడానికి మీలాగా లెటర్ రాసి పంపించాడు నా బర్త్డే రోజు అంది. అది విని విక్రమ్ షాక్లో ఉండగా, ఈ వీడియో చూడు అంటూ ఒక వీడియో చూపించారు మోహన్ గారు. ఆ వీడియోలో దేవేంద్ర, భార్గవ్ తమ నేరాలన్నీ ఒప్పుకుంటున్నట్టు ఉంది. విక్రమ్ అది చూసి ఒకవైపు కోపంగా మరోవైపు బాధగా కూర్చుండిపోయాడు. నవ్య అది చూసి వచ్చి విక్రమ్ భుజంపై చెయ్యి వేసి ధైర్యం చెబుతుండగా విక్రమ్ వెంటనే నవ్యని హగ్ చేసుకొని, I'm sorry నవ్య, నిన్ను చాలా బాధ పెట్టాను తన మాటలు నమ్మి అన్నాడు.
ఏమండి, అదంతా అయిపోయింది కదా, ఇక వదిలేయండి అంది నవ్య. తర్వాత విక్రమ్ మోహన్ వైపు చూసి, నాన్న ఇవన్నీ మీకు ముందే తెలుసా అన్నాడు. తెలుసు విక్రమ్, నవ్య నీ ఫోన్లో ప్రియా మెసేజ్ చూశాక ఇదంతా ఎవరో దగ్గర వాళ్ళే చేస్తున్నారని డౌట్ వచ్చి నీ మీద కోపం నటిస్తూ ఇక్కడికొచ్చింది. ఆ తర్వాత రోజు నాకు జరిగిందంతా చెప్పింది. ఈ విషయం నీకు చెప్పొద్దంది. తర్వాత నా పర్మిషన్తో సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసింది. అందులో భార్గవ్ డిలీట్ చేసినట్టు ఉండడంతో అతని మీద నిఘా పెట్టి అతని డీటెయిల్స్ అన్నీ కనుక్కోగా అప్పుడే తెలిసింది అతను దేవేంద్ర కొడుకని. తర్వాత నవ్య ప్లాన్ చేసి వాళ్ళిద్దరిని ఇక్కడికి రప్పించి ఇద్దరి దగ్గర నిజాలు కక్కించి పోలీసులకు అప్పగించింది అన్నాడు మోహన్. అంతా విని విక్రమ్ ప్రేమగా నవ్యని హగ్ చేసుకున్నాడు. నవ్య కూడా విక్రమ్ని గట్టిగా హత్తుకొని, I'm sorry అండి, మిమ్మల్ని చాలా పేద బాధ పెట్టాను కదా అంది. లేదు బంగారం, నాకు తెలుసు నువ్వు కావాలనే చేస్తున్నావని అన్నాడు విక్రమ్. ఎలా అడిగింది నవ్య. నీ మాటలు కోపంగా ఉన్నా నీ కళ్ళు చెప్పేసేవి నేనంటే ఎంత ప్రేమో అంటూ నవ్య నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు Vikram. I love you Vikram అంది నవ్య విక్రమ్ కళ్ళలోకి చూస్తూ. I love you two బంగారం, నువ్వు నా లైఫ్లోకి రావడం నా అదృష్టం అంటూ విక్రమ్ ప్రేమగా నవ్య పెదవుల్ని అందుకోబోయాడు. అది చూసి మోహన్ గారు దగ్గడంతో ఇద్దరు ఈ లోకంలోకి వచ్చి దూరం జరిగారు. మోహన్ గారు నవ్వుకుంటూ, ఇక ఈ విషయాలన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉండండి, పదండి ఇంటికి వెళ్దాం అని ఇద్దరిని ఇంటికి తీసుకెళ్లాడు. ఆ రోజు రాత్రి అందరూ డిన్నర్ చేసేసి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళి పడుకున్నారు. అను విక్రమ్కి నవ్యకి మధ్యలో పడుకుని హాయిగా నిద్రపోతుంది. కానీ అనుకి ఇరువైపులా ఉన్న నవ్య విక్రమ్లకు మాత్రం నిద్ర పట్టడం లేదు. విక్రమ్కి నవ్య తనకు ప్రపోజ్ చేయడం గుర్తొచ్చి నిద్ర పట్టక అటు ఇటు దొర్లుతూ నవ్య నవ్య వైపే చూశాడు. నవ్య కళ్ళు మూసుకుని పడుకునడంతో తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక సైలెంట్గా బాల్కనీలోకి వెళ్ళి తన లైఫ్లో జరిగినవన్నీ తలుచుకోసాగాడు ఆనందంగా. ఇక్కడ నవ్య నిద్ర పట్టక విక్రమ్తో మాట్లాడదామని కళ్ళు తెరిచేసరికి విక్రమ్ గదిలో కనిపించలేదు. దాంతో మనసులో ఎక్కడికి వెళ్ళారీనా అని వెతుక్కుంటూ వెళ్ళేసరికి బాల్కనీలో కనిపించాడు విక్రమ్. నవ్య విక్రమ్ని చూసి దగ్గరికి వెళ్ళి, ఏం చేస్తున్నారండి ఇక్కడ అని అడిగింది. ఏం లేదు బంగారం, నిద్ర పట్టడం లేదు అందుకే అన్నాడు విక్రమ్. ఎందుకు పట్టడం లేదు అంది నవ్య. ఎందుకో నీకు తెలీదా అంటూ నవ్య చేయి పట్టుకుని దగ్గరికి లాక్కుని కౌగిల్లో బంధించాడు విక్రమ్. తెలీదు అంది నవ్య చిన్నగా నవ్వుతూ విక్రమ్ని మరింత చుట్టుకుంటూ. వారిరువురి కౌగిల మధ్య కాలం స్తంభించిపోగా ఇద్దరూ అలాగే ఎంతసేపు ఉన్నారో కూడా తెలీదు. చాలాసేపు తర్వాత నవ్య విక్రమ్ నుంచి దూరం జరిగి, ఇప్పటికే బాగా లేట్ అయింది, వచ్చి పడుకోండి అంటూ ముందుకు కదిలింది. సరే బంగారం అంటూ విక్రమ్ ముందుకు రెండు అడుగులు వేశాడు. వెంటనే నవ్య వెనక్కి తిరిగి విక్రమ్ వైపు చూసింది. తనెందుకు అలా చూసిందో అర్థం కాని విక్రమ్, ఏంటి నవ్య ఏమైంది అన్నాడు. అయినా నవ్య ఏం మాట్లాడలేదు. విక్రమ్ నవ్య కళ్ళల్లోకి చూస్తూ ఏమైనా చెప్పాలా అన్నాడు.
అంది నవ్య తలదించుకుని. విక్రమ్ వెంటనే నవ్య రెండు చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని కంగారుతో పుట్టిన చెమటల వల్ల తడిచిన నవ్య చేతుల్ని చూసి చిన్నగా మనసులో నవ్వుకుంటూ చెప్పు అన్నాడు. నవ్య విక్రమ్ కళ్ళలోకి చూస్తూ I love you Vikramaditya గారు అంది. I love you too Navyanshika గారు అంటూ నవ్య పెదవుల్ని అందుకున్నాడు విక్రమ్. చందమామ కూడా వారి ప్రేమను చూసి సిగ్గుతో మబ్బుల వెనక దాక్కున్నాడు. తర్వాత ఇద్దరు వెళ్ళి పడుకున్నారు. ఆ నెక్స్ట్ డే అను స్కూల్కి వెళ్ళిపోయింది. విక్రమ్ నవ్య ఆఫీస్కి రెడీ అవుతుండగా మోహన్ లక్ష్మి ఇద్దరు విక్రమ్ గదిలోకి వచ్చారు. ఏంటి నాన్న, ఏమైనా మాట్లాడాలా? ఇద్దరు కలిసి వచ్చారే అడిగాడు విక్రమ్ అద్దంలో చూసి తలదివ్వుకుంటూ. అవునరా, నేను మీ అమ్మ మీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాం అన్నారు ఆయన. చెప్పండి నాన్న అన్నాడు విక్రమ్. ఏం లేదురా, ఇప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయాయి కదా, కాబట్టి మీరిద్దరు సరదాగా ఎక్కడికైనా వెళ్ళిరండి అన్నారు మోహన్. అది విని విక్రమ్ నవ్య వైపు చూశాడు, వెళ్దామా అన్నట్టు. నవ్య కూడా ఒప్పుకోవడంతో హ్యాపీగా సరేనన్న, సాయంత్రం అను వచ్చాక బయలుదేరుతాం అన్నాడు విక్రమ్. అనుని మాతో ఉంచుకుంటాంరా, మీరిద్దరు వెళ్ళిరండి అంది లక్ష్మి. అదేంటమ్మా, అను లేకుండా మేము ఎలా వెళ్తాం అన్నాడు విక్రమ్. అను మాకు బాగా అలవాటైపోయిందిరా, ఇప్పుడు మీరిద్దరూ లేకపోతే ఇంట్లో మాకు బోరు కొడుతుంది. అనుని మేం చూసుకుంటాం కానీ మీరు బయలుదేరండి, ఇదిగోండి టికెట్స్ అంది లక్ష్మి టికెట్స్ నవ్య చేతికిస్తూ. ఇక ఏమీ చేయలేక విక్రమ్ నవ్యని ఒప్పుకొని లగేజ్ బ్యాగ్ చేసుకున్నారు. ఇద్దరు కారులో బయలుదేరుతుండగా మోహన్ లక్ష్మి ఇద్దరు వచ్చి ఇద్దరికి బాయ్ చెప్పారు. తర్వాత విక్రమ్ కార్ స్టార్ట్ చేసి నవ్య చూడకుండా మోహన్ గారిని చూసి కన్ను కొట్టగా ఆయన విక్రమ్ వైపు చూసి ఆల్ the best అన్నట్టు చేయి చూపించాడు. కానీ అదంతా నవ్య సైడ్ మిర్రర్లో నుంచి చూసి తనలోని తాను నవ్వుకుంది. ఇద్దరు రెండు గంటల ప్రయాణం తర్వాత అరకు చేరుకున్నారు. ఇద్దరు హోటల్లో ఆల్రెడీ మోహన్ గారు బుక్ చేసిన రూమ్ కీస్ తీసుకుని లగేజ్ అందులో పెట్టి ఫ్రెష్ అయ్యారు. తర్వాత ఇద్దరు మధ్యాహ్నం వరకు అన్ని ప్లేసెస్ తిరిగి వాటితో వాళ్ళకి ఉన్న ప్రేమ జ్ఞాపకాలను మరోసారి గుర్తు చేసుకున్నారు. తర్వాత ఇద్దరు రూమ్కి చేరుకొని అలసిపోవటంతో నిద్రపోయారు. సాయంత్రం ఏడు గంటలకు నిద్రలేచిన నవ్య రూమ్లో విక్రమ్ లేకపోయేసరికి కంగారుగా ఫోన్ చేస్తుండగా ఇంతలో విక్రమ్ గదిలోకి వచ్చాడు, చేతిలో ఒక కవర్తో. ఎక్కడికి వెళ్ళారండి ఇంతవరకు అంది నవ్య విక్రమ్ని చూస్తూ. చిన్న పనుండి బయటికెళ్ళాను బంగారం అన్నాడు విక్రమ్. ఈ ఊర్లో ఏం పని అంది నవ్య. చెప్తా, ముందు ఈ కవర్లో ఏమున్నాయో చూడు అంటూ తన చేతిలో ఉన్న కవర్ నవ్యకి అందించాడు విక్రమ్. నవ్య అందులో ఉన్న వాటిని చూసి కొంచెం అర్థమైనట్టుగా కొంచెం అర్థం కానట్టు మొహం పట్టుకుని విక్రమ్ వైపు చూస్తుంది. తనేం ఆలోచిస్తుందో అర్థమైన విక్రమ్ నవ్యను దగ్గరికి లాక్కొని ఎందుకో అర్థం కాలేదా అన్నాడు. నిజమా అంది నవ్య. నిజమే బంగారం, త్వరగా రెడీ అవ్వు అన్నాడు విక్రమ్. అది విని చిన్నగా విచ్చుకున్నాయి నవ్య పెదవులు. తర్వాత విక్రమ్ నవ్య కళ్ళలోకి చూస్తూ ఎలా రెడీ అవ్వాలో తెలుసా బంగారం అన్నాడు.
ఎలా అంది నవ్య మృదుమైన మృదువైన స్వరంతో. విక్రమ్ తను తెచ్చిన చీర చూపిస్తూ, ఈ చీర కట్టుకొని నేను నీ భర్తని అన్నదానికి గుర్తుగా నీ పాపిటిలో కుంకుమతో, రెప్ప వేయకుండా నేను చూస్తుంటే నీకు దిష్టి తగలకుండా నీ కళ్ళకు కాటుకతో, నీ తలలో నన్ను మత్తెక్కించే మల్లెపూలతో, నీ చేతులకి నన్ను పిలుస్తున్నట్టుగా చప్పుడు చేసే గాజులతో, సన్నజాజి తీగలాంటి నడుముకి మరింత అందాన్ని పెంచే సన్నని వడ్డాణంతో, వయ్యారంగా అటూ ఇటూ ఊగే వాలు జడకి జడ కుచ్చుళ్లతో, నువ్వు నా దగ్గరికి వస్తున్నట్టుగా చెప్పే నీ కాళ్ళ పట్టీలతో అచ్చం పదహారణాల తెలుగు అమ్మాయిలా ఉండాలి నేను సొంతం చేసుకోబోయే క్షణంలో నా భార్య అన్నాడు. అది విని నవ్య సిగ్గుపడుతూ, అబ్బో చాలా ఉన్నాయే అయ్యగారి కోరికలు అంది. అమ్మగారు అనుమతి ఇచ్చిన తర్వాత అన్ని ఆలోచనలు వస్తాయి అన్నాడు విక్రమ్ చిలిపిగా నవ్వుతూ. సరే బయటికి వెళ్ళండి, నేను రెడీ అవుతాను అంది నవ్య సిగ్గుపడుతూ. ఇదే లాస్ట్ టైం అన్నాడు విక్రమ్. దేనికి అడిగింది నవ్య. నువ్వు రెడీ అవ్వాలంటే నేను బయటికి వెళ్ళడం, రేపటి నుంచి అస్సలు వెళ్ళను అన్నాడు విక్రమ్ అల్లరిగా. మీకు అసలు సిగ్గులేదు, పొండి ముందు బయటికి అంది నవ్య విక్రమ్ని బయటికి తోస్తూ. నీ దగ్గర సిగ్గెందుకోయ్ అని నవ్వుకుంటూ బయటికి వెళ్ళాడు విక్రమ్. సరిగ్గా అరగంట తర్వాత డోర్ తీసిన నవ్యని చూసి ఫ్రీజ్ అయిపోయాడు విక్రమ్. విక్రమ్ ఎలా చెప్పాడో అలాగే రెడీ అయింది నవ్య. విక్రమ్ రెప్ప వేయకుండా చూస్తుంటే ఎలా ఉన్నాను అంది నవ్య. సూపర్ బంగారం అంటూ దగ్గరకు వచ్చాడు విక్రమ్. విక్రమ్ దగ్గరకు వస్తుంటే సిగ్గుతో కళ్ళు మూసుకున్న నవ్యను చూసి విక్రమ్ నవ్వుకుంటూ నవ్య వెనుకకు వెళ్ళి తన కళ్ళకు గంతలు కట్టాడు విక్రమ్. ఏం చేస్తున్నారండి అని అడిగింది నవ్య. సర్ప్రైజ్ బంగారం అంటూ తనని రెండు చేతులతో ఎత్తుకొని బయటికి తీసుకెళ్లాడు విక్రమ్. విక్రమ్ నవ్యని ఎత్తుకుని కబుర్లు చెబుతూ అరగంట నడిచిన తర్వాత ఒక ప్లేస్కి వచ్చాడు. అక్కడికి రాగానే తన చేతుల్లో ఉన్న నవ్యని కిందికి దింపి కళ్ళకున్న గంతలు విప్పాడు విక్రమ్. నవ్య ఆ ప్లేస్ని ఆశ్చర్యంగా చూస్తూ, ఇది నేను మీ బర్త్డే సెలబ్రేట్ చేసిన ప్లేస్ కదా అంది. అవును బంగారం అన్నాడు విక్రమ్. మరి ఇక్కడికి తీసుకొచ్చారేంటి ఇప్పుడు అంది నవ్య. నాకు నీ వల్ల మెమొరబుల్గా మారిన ప్లేస్ని ఇప్పుడు మనిద్దరికీ మెమొరబుల్గా మార్చాలనుకుంటున్నాను బంగారం అన్నాడు విక్రమ్ నవ్య కళ్ళలోకి చూస్తూ. ఎలా అంది నవ్య. ఇలా అంటూ నవ్యని కొంచెం ముందుకు తీసుకెళ్లి అక్కడ అడ్డుగా ఉన్న కొమ్మలను పక్కకు తప్పించాడు విక్రమ్. పల్లెటూరుల్లో మాగాణిలో ఎత్తుగా గడ్డితో మంచి ప మంచె ఉన్నట్టు ఇక్కడ అడవిలో కూడా గడ్డితో మంచెను తయారు చేసి దానిపై ఆ అడవిలో దొరికిన పూలను చల్లి ఆ మంచంపై ఒక పక్కగా అడవిలోని పండ్లను తెచ్చి ఉంచాడు విక్రమ్. నవ్య దాన్ని చూస్తుంటే విక్రమ్ నవ్య పక్కకు చేరి చెవిలో, ఎలా ఉంది ఈ ప్లేస్, నీకు నచ్చిందా అన్నాడు. సూపర్ అంది నవ్య విక్రమ్ బుగ్గలు లాగుతూ. ఇదంతా నీ ఐడియానే బంగారం అన్నాడు విక్రమ్. అంటే నేను నిద్రపోయాక మీరు చేసిన పని ఇదా అని అడిగింది నవ్య చిరుకోపంగా. అవన్నీ తర్వాత మాట్లాడదాం, ముందు పైకెక్కు అన్నాడు విక్రమ్. ఎలా ఎక్కాలి, ఇక్కడ ఏమైనా నిచ్చెనుందా అంది నవ్య. నిచ్చెన లేకపోతేనే నేనున్నానుగా అంటూ విక్రమ్ నవ్య నడుం పట్టుకొని రెండు చేతులతో పైకెత్తి ఆ మంచంపై కూర్చోబెట్టి తను కూడా ఎక్కేశాడు.
నవ్య విక్రమ్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంటే విక్రమ్ నవ్య ఒడిలో తల పెట్టుకుని పడుకుని, ఏంటి బంగారం అలా చూస్తున్నావు, నీకిలా నచ్చలేదా అన్నాడు. అదేం లేదండి అంది నవ్య విక్రమ్ చుట్టుని మునివేళ్లతో సవరిస్తూ. మరైతే నచ్చిందా అన్నాడు విక్రమ్ చిలిపిగా. నవ్య సిగ్గుపడుతూ నచ్చింద నచ్చింది అన్నట్టుగా తలూపింది. ఇలా మన మొదటి రాత్రి జరుపుకోవడం భలే ఉంది కదా అన్నాడు విక్రమ్ చుట్టూ చూస్తూ. బాగుందండి, అన్నీ అరేంజ్ చేశారు, కానీ రెండు విషయాలు మర్చిపోయారు అంది నవ్య. ఏంటవి అడిగాడు విక్రమ్. లైటు మరియు పాలు పెట్టడం మర్చిపోయారు అంది నవ్య. లైట్ కూడా నేచురల్గా ఉంది బంగారం, ఇక పాలు బదులు అమృతం ఉంది అన్నాడు విక్రమ్ నవ్యకి గిలిగింతలు పెడుతూ. అవునా, ఎక్కడా అంది నవ్య నవ్వుతూ. అక్కడ అంటూ వారి వైపే చూస్తున్న చందమామని చూపించాడు విక్రమ్. నవ్య అది చూసి చిన్నగా నవ్వుతూ, మరి అమృతం ఎక్కడ పెట్టారు అంది. ఇక్కడ అంటూ నవ్య అదరాలను అందుకున్నాడు విక్రమ్. ఇరువురు తమ అధురామృతాన్ని ఆస్వాదిస్తుండగా నవ్య విడిపించుకుంటూ, ఏవండి చందమామ మనల్నే చూస్తున్నాడు అంది సిగ్గుపడుతూ. ఇంకా ఎక్కడ చందమామ బంగారం, ఆయన ఎప్పుడో వెళ్ళిపోయాడుగా అన్నాడు విక్రమ్ నవ్యని తన కౌగిల్లో బంధిస్తూ. అవునా అని పైకి చూసిన నవ్య ఆ చందమామ కూడా సిగ్గుపడుతూ నక్షత్రాల చాటున దాక్కోవడం చూసి ముసిముసిగా నవ్వుకుంది. తర్వాత వారిరువురి బిగి కౌగిల్లో చల్లగాలికి సైతం చెమటలు పట్టడంతో వలువలు దూరం అవ్వగా, తలలో ఉన్న మల్లెల సువాసనలు మత్తుగా ఆహ్వానిస్తుండగా, నలిగిన పక్కకు పాపిటిలో చెదిరిన కుంకుమ తోడవగా, కళ్లకు అద్దిన కాటుక ఇరువరి ప్రేమలు బుగ్గన దిష్టి చుక్కగా మారగా, చేతికి తొడిగిన గాజులు గర్వంగా సవ్వడి చేస్తుండగా, వడ్డానపు చెరలో చిక్కుకున్న సన్నని నడుము బంధనం నుంచి విముక్తి చెందగా, కాళ్లకు పెట్టిన పట్టీలు మోగుతూ బంధు బదులిస్తుండగా, వెచ్చని శ్వాసకి నిట్టూర్పు సెగలు తోడవగా, అలసిన తనువుతో ఆనందంగా ఎప్పటికో సేద తీరారు ఇద్దరు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్ తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for listening.